శ్రీశైల శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ దేవాలయ హుండీ లెక్కింపులలో భాగంగా ఈరోజు 19/11/2024న జరిగిన హుండీల లెక్కింపు ద్వారా దేవస్థానానికి 4,14,15,523 రూపాయలు నగదు రాబడిగా లభించింది. ఈ హుండీ ఆదాయాన్ని భక్తులు గత 20 రోజులలో అనగా 24/10/24 నుండి 18/11/24 వరకు సమర్పించారు. ఈ నగదుతో పాటు 322 గ్రాముల 300 మిల్లీగ్రాముల బంగారము, 8 కేజీల 620 గ్రాముల వెండి లభించింది. అదేవిధంగా యుఎస్ఏ డాలర్లు 739, యుఏఈ దినారము 50, యూరోస్ 20, ఆస్ట్రేలియా డాలర్లు 135, కెనడా డాలర్లు 100, సింగపూర్ డాలర్లు 205, ఖత్తర్ రియాల్స్, ఓమెన్ రియాల్స్ 2, ఓమెన్ బైపా 600, మలేసియా రింగిట్స్ 2, బహ్రెయిన్ దినారం 1, ఘనా సిడీస్ 200, ఉగాండా షిల్లింగ్స్ 1000, జపాన్ యెన్స్ 116, మెక్సికో పీసో 1020 మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీ లెక్కింపులో లభించాయి. పటిష్టమైన భద్రతల మధ్య సీసీ కెమెరాల నిఘాతో హుండీ లెక్కింపు చేయబడింది. ఈ కార్యక్రమంలో యూనిట్ అధికారులు, పర్యవేక్షణలో సిబ్బంది, శివసేవకులు తదితరులు పాల్గొన్నారు.